కొండా కౌశిక్, బహుజన్ సమాజ్ పార్టీ చర్ల మండల అధ్యక్షుడిని. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పంచాయతీ నిధులు రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో, ఆ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఈనాటి వరకు కూడా ఆ పంచాయతీ నిధులు వచ్చినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి పంచాయతీల్లో అభివృద్ధికి నోచుకోవాల్సినటువంటి ప్రజానీకం ఎవరైతే ఉన్నారో ప్రజలు మొత్తం కూడా నానా ఇబ్బందులు, నానా అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకోసమనంటే ఈ ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఉందో మా పాలనే ప్రజాపాలన అని చెప్పి ఒక పక్క పెద్ద ఎత్తున చూపిస్తున్నటువంటి పరిస్థితి నెలకొని ఉన్నది. కానీ ప్రజల యొక్క అభివృద్ధి ఈ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి ఎందుకు పట్టట్లేదు, ఎందుకు కనిపించట్లేదు అని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీగా మేము దీన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రజలకు ఇది వర్షాకాలం ఉంది. ఈ చర్ల మండలంలో గోదావరి ప్రవాహక ప్రాంతం చాలా గోదావరి రావడం, ఈ చర్ల మండలంలో ఉన్నటువంటి ప్రజలు ఎక్కువ శాతం ఎక్కడ ఉన్నారు అనేసి అంటే అది గోదావరి ప్రవాహక ప్రాంతం, లోతట్టు ప్రాంత ప్రజలు ఎక్కువగా ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి గోదావరిలో వచ్చేటటువంటి పరిస్థితి కనుక పాములు, తేళ్లు ఇవన్నీ కూడా విషస్వరాలు ఎక్కువ వచ్చి ఇళ్లలోకి చేరుతున్నటువంటి పరిస్థితి ఉంది. కనీసం గ్రామ పంచాయతీకి నిధులు లేక అక్కడ ఉన్నటువంటి అధికారులు సైతం ఒక లైటు వేయలేనటువంటి పరిస్థితి ఉంది. ఒక పారిశుద్ధ్యం పనులు చేపట్టేటటువంటి కనీసం బ్లీచింగ్ చల్లేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ప్రజలారా, మీరందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఏంటంటే, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారో ఈ యొక్క ప్రభుత్వం మన ప్రజల పట్ల, మన సమస్యల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేకుండా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి ప్రజలందరూ దీన్ని గమనించాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీగా మేము పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ప్రజల పట్ల చిత్తశుద్ధిగా పనిచేస్తున్నటువంటి పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. రానున్న ఎన్నికల్లో ఏదైతే స్థానిక ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఈ రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ని, కాంగ్రెస్ని చిత్తుగా ఓడించి బహుజన్ సమాజ్ పార్టీకి అధికారాన్ని ఇచ్చి ఆశీర్వదించాలని చెప్పి.